వార్తావాణికి స్వాగతం. ఈ కథనాన్ని మీకు అందిస్తున్నది మణిశర్మ.
naralokesh నిజంగానే ధైర్యంగానే ముందుకెళ్తున్నారు. మంగళగిరిలో పోటీ చేయడం అంటే ఆషామాషి కాదు. ఇప్పటి వరకు తెలుగుదేశం పార్టీ అక్కడ గెలిచి కొన్ని దశాబ్దాలు అవుతోంది. గత ఎన్నికల్లోనూ ఆయన మంగళగిరిలో పోటీ చేసి ఓటమి పాలయ్యారు. అక్కడ విషయాలను అన్నీ తెలిసినా సరే మరోసారి లోకేష్ ధైర్యంగా బరిలోకి దిగారంటే ప్రత్యర్థులు సైతం మెచ్చుకోకుండా ఉండలేకపోతున్నారు. ఎందుకంటే లోకేష్ తీసుకున్న నిర్ణయం నిజంగా అభినందనీయమనే చెప్తున్నారు. ఏమాత్రం అధైర్యపడకుండా తాను తీసుకున్న నిర్ణయం ఇప్పుడు ఏపీ ఎన్నికల వేళ రాజకీయంగా హాట్ టాపిక్గా మారింది. లోకేష్ రాష్ట్రంలో ఏ నియోజకవర్గం నుంచైనా పోటీ చేసే వీలుంది. ఎందుకంటే లోకేష్ పోటీ చేస్తానంటే పక్కకు తప్పుకొని మరీ tdp నేతలు దారిస్తారు, రెడ్ కార్పెట్ వేసి స్వాగతం పలుకుతారు. tdp ఖచ్చితంగా గెలిచే స్థానాలు ఏపీలో అనేక ఉన్నాయి. గత రికార్డులను పరిశీలించనక్కర్లేదు. అక్కడ పోటీ చేసి నేరుగా అసెంబ్లీలోకి అడుగుపెట్టే వీలుంది. అంతెందుకు, తన మామయ్య నందమూరి బాలకృష్ణ పోటీ చేసి హిందూపురంలోనూ పోటీ చేయొచ్చు. ఆయన ఆనందంగా బరి నుంచి తప్పుకుంటారు. అలాగే కృష్ణా జిల్లాలో మరో బలమైన నియోజకవర్గం పెనమలూరు ఉంది. అక్కడి నుంచి కూడా పోటీ చేసే వీలుంది. కానీ లోకేష్ మాత్రం అలాంటి నిర్ణయాలు తీసుకోలేదు, పక్క చూపులు చూడలేదు. తన గోల్ ఏంటో తానే ముందుగానే డిసైడ్ చేసుకున్నట్లు కనబడుతోంది. ఏమాత్రం నియోజకవర్గాలను మార్చడం వంటి నిర్ణయం తీసుకోలేదు. తిరిగి మంగళగిరి నుంచే పోటీ చేయాలని నిర్ణయించారు. అక్కడ చేనేత కార్మికులు ఎక్కువని తెలుసు. ప్రత్యర్థి పార్టీ అదే సామాజిక వర్గానికి చెందిన నేతను తమ పార్టీ అభ్యర్థిగా ఎంపిక చేస్తుందని తెలుసు. కానీ తాను మాత్రం పోయిన చోటే వెతుక్కోవాలనుకున్నారు. మంగళగిరిలో పోటీకి దిగారు. తాను ఇక్కడి నుంచే గెలిచి శాసనసభలో అడుగు పెట్టాలని లోకేష్ నిర్ణయించుకున్నట్లుంది. అందుకే పలువురు సీనియర్ నేతలు ఇచ్చిన సలహాలు కూడా ఆయన ఏమాత్రం వినిపించుకోలేదు. తాను మంగళగిరి నుంచే పోటీ చేసి ప్రత్యర్థి పార్టీలు చేసే విమర్శలకు చెక్ పెట్టాలన్న నిర్ణయానికి ఆయన వచ్చారు. దీంతో లోకేష్ ధైర్యానికి tdp నేతలతో పాటు మిగిలిన పార్టీ నేతలు కూడా మెచ్చుకోకుండా ఉండలేకపోతున్నారు. మరోవైపు తమ మిత్రపక్షమైన janasena అధినేత pavan కళ్యాణ్ రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో భీమవరం, గాజువాకల నుంచి పోటీ చేశారు. కానీ ఈసారి పిఠాపురం నియోజకవర్గానికి షిఫ్ట్ అయ్యారు. లోకేష్ మాత్రం వెరవలేదు, భయపడలేదు. తాను మాత్రం మంగళగిరి నుంచే పోటీ చేస్తానని తండ్రితో చెప్పి తొడగొట్టి మరీ బరిలోకి దిగుతున్నారు. ఈసారి ఎన్నికల్లో లోకేష్ వైసీపీ అభ్యర్థి మురుగుడు లావణ్య నుంచి గట్టి పోటీ ఎదుర్కొంటున్నారు. కానీ తాను గెలుస్తానన్న ధీమాతో చిన్నబాబు ఉన్నారు. తాను ఈ ఐదేళ్ల పాటు మంగళగిరిలో చేసిన సేవలతో పాటు ప్రభుత్వంపై ఉన్న అసంతృప్తి తనకు ఖచ్చితంగా గెలిపిస్తుందని ధీమాతో ఉన్నారు. మొత్తం మీద ఇతర నేతలతో పోల్చుకుంటే లోకేష్ మాత్రం తాను తీసుకున్న నిర్ణయంతో పార్టీ కేడర్లో హీరోగా మారిపోయడంలో వాస్తవం ఉంది.
ఇక్కడతో ఈ కథనం సమాప్తం. మా ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మరిన్ని అప్డేట్స్ కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.